M NEWS కి స్వాగతం. మండపేట పట్టణానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త మాజీ ఎమ్మెల్యే దివంగత వివిఎస్ఎస్ చౌదరి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా ఆయనను మనవడు వంకా సాయి కుమార్ బాబు ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం నుండి మండపేట పరిసర ప్రాంతాలకు చెందిన అయ్యప్ప దీక్ష చేపట్టిన స్వాములకు మండపేట అయ్యప్ప స్వామి ఆలయంలో వంద రోజుల పాటు తమ ట్రస్టు అలాగే దాతల సహకారంతో భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. నలభై ఎనిమిదవ రోజు మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ తన కుమార్తె అమరేశ్వరి లాస్య పుట్టినరోజు పురస్కరించుకుని లాస్య తండ్రి చుండ్రు శ్రీవర ప్రకాష్ సహకారంతో ఆరు వందల మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. మండపేట అయ్యప్ప స్వామి ఆలయంలో Shri V V S S Chowdary trust foundation ద్వారా చౌదరి గారి మనవడు యువ పారిశ్రామికవేత్త వంకా సాయి కుమార్ బాబు పర్యవేక్షణలో ఈ సంవత్సరం అక్టోబర్ మూడు నుండి అయ్యప్ప మాల ధరించిన మండపేట పరిసర ప్రాంతాలకు చెందిన స్వాములకు వంద రోజుల పాటు ప్రతిరోజు సుమారు ఆరు వందల నుండి ఏడు వందల మంది స్వాములకు వివిఎస్ఎస్ చౌదరి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా అలాగే దాతల సహకారంతో భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు నలభై ఎనిమిదవ రోజు మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ తన కుమార్తె అమరేశ్వరి లాస్య పుట్టినరోజు పురస్కరించుకుని లాస్య తండ్రి చుండ్రు శ్రీవర ప్రకాష్ సహకారంతో ఆరు వందల మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ కమిటీ సభ్యులు ఎర్రమట్టి సుబ్బారావు, కురసాల సత్యనారాయణ మూర్తి స్వామి, బీరువాల దుర్గారావు, టైలర్ వీర్రాజు, నామల సుబ్బారావు, పంపుల నాగేశ్వరరావు పర్యవేక్షణలో స్వాములకు భిక్ష వడ్డన నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు కురసాల సత్యనారాయణ మాట్లాడుతూ మండపేట అయ్యప్ప స్వామి ఆలయంలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా శ్రీ వివిఎస్ఎస్ చౌదరి ఫౌండేషన్ అలాగే దాతల సహకారంతో వంద రోజుల పాటు ఎంత స్వాములు వచ్చినా భిక్ష తమ ట్రస్ట్ లో భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని మండపేట పరిసర ప్రాంతాల స్వాములు సద్వినియోగం చేసుకోవాలని ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు అందరికీ ఉంటాయన్నారు.
స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప స్వామియే.
శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి దేవస్థానం దగ్గర పద్దెనిమిది సంవత్సరాల నుంచి వివిఎస్ఎస్ చౌదరి ట్రస్ట్ ద్వారా భోజన ఉచిత భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజు నలభై ఎనిమిదో రోజు శ్రీ చుండ్రు వరప్రకాష్ గారు మాజీ చైర్మన్ గారు ఈ రోజు రిక్వెస్ట్ దాతలందరికీ కూడా ఆ అమ్మాయి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు భోజనాలు పెడుతున్నారు.
వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయి గారి వాళ్ళ అమ్మాయి గారి పుట్టినరోజు.
ఇలాగే ప్రతి ఈ సంవత్సరం ఎక్కువగా కూడా దాతలే దీనికి సహకరిస్తున్నారు. కార్తీక మాసం అంతా కూడా పూర్తిగా దాతల ద్వారానే స్వాములకు భిక్ష జరుగుతుంది. స్వాములకు భిక్ష జరగడానికి దాతలు లేకపోయినప్పటికీ కూడా వివిఎస్ఎస్ ట్రస్ట్ అయినటువంటి కుమార్ బాబు గారి ద్వారా ఈ కార్యక్రమం రెగ్యులర్గా జరుగుతుంది. ఇది నలభై ఎనిమిదో రోజు. ఈ రోజు కంపల్సరీగా స్వాములందరూ కూడా వచ్చి ఇక్కడ ఉచిత భోజనం చేసి స్వామి యొక్క దీవెనలు పొంది చక్కగా ఆనందిస్తున్నారు.
జరగడానికి కారణం ట్రస్ట్ ట్రస్టే ముఖ్య కారణం. ఈ విధంగా జనవరి పద్నాలుగో తారీఖు వరకు కూడా జరుగుతుంది. అందువల్ల స్వాములు కూడా ఈ ట్రస్ట్ ట్రస్ట్ మాత్రం స్వాములు దాతలు ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా ట్రస్ట్ ద్వారా ఈ విధంగా ప్రతిరోజు కూడా జరుగుతుంది. ఖచ్చితంగా జనవరి పద్నాలుగో తారీఖు వరకు మాత్రం మన వంద రోజుల పైన జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుగుతుంది. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామియే స్వామియే అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత అన్నదాత అన్నదాత, సుఖీ భవ సుఖీ భవ, సుఖీ భవ సుఖీ భవ, సుఖీ భవ సుఖీ భవ. స్వామియే హర హర మహాదేవ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.